చదువు.
మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము.
అది కాబట్టి అంత సాహసం మీరు ఎవరు చేయరని నా గట్టి నమ్మకం. కాబట్టి ఇప్పుడు సంవత్సరం మొత్తంలో తప్పులు జరిగినాయి, పొరపాట్లు జరిగినాయి అని యథార్థంగా ఒప్పుకున్న వాళ్ళందరికీ నా పిలుపు, నాతో మీతో మనందరితో కూడా దేవుని స్వరం డైరెక్ట్గానే అందరినీ దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆదాము దగ్గర నుండి చివరి మానవుడి వరకు ప్రతి ఒక్కడి నుంచి నేను ఆశించేది ఇది. ఫస్ట్ మారు మనసు, లోపభూయిష్టమైన జీవితం విషయమై పశ్చాత్తాపం, దాన్ని వెతుక్కొని చూసుకొని దాని విషయంలో మారు మనసు పొంది తప్పును దిద్దుకొనుట. నువ్వు అది చేస్తావా సమర్థించుకుంటావా తేల్చుకో, నీ సంగతి తర్వాత చెప్తాడు. ప్రతి ఒక్కరి నుండి దేవుడు ఇది ఆశిస్తున్నాడు. ఇందులో భక్తులు భక్తిహీనులు అన్న భేదం లేదు. భక్తుడు అంటేనే దిద్దుబాటుని ఇష్టపడేవాడు, దిద్దుబాటును కోరుకునేవాడు, నిరంతరము మారు మనసు పొందనపేక్షించువాడు భక్తుడు. దిద్దుబాటును ఒప్పుకోనివాడు, తప్పును సమర్థించుకునేవాడు, మారు మనసును ఇష్టపడని వాడు భక్తిహీనుడు. అదే ఇందాక యాభైవ కీర్తన పదహారవ వచనంలో భక్తిహీనులతో దేవుడిట్లు సెలవిచ్చుచున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు?